మరి వారు కూడా కళాకారులే, మంచి కళాకారులు. వారు ఏం ఏమిచ్చారు మీరు? మీ మీ ఇద్దరికా? మరి అట్లాగే ఇప్పటి వరకు మనకి చక్కటి సంగీతాన్ని అందించినటువంటి సరిగమల సంగీత సామ్రాట్ శ్రీనివాసరావు గారికి ఐదు వందలు, మరి సీనియర్ డోలక్ విద్వాన్లు మన బాపిరెడ్డి గారికి ఐదు వందల రూపాయలు ఇచ్చారు. వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరి అట్లాగే ఎంతో ఇక్కడ అద్భుతంగా నటించినటువంటి మరి ఉషోదయ నాట్య మండలి వ్యవస్థాపక అధ్యక్షులు చెరుకుపల్లి వాస్తవ్యులు మొగిలిపూలి వెంకట సుబ్బయ్య గారి ట్రూప్కి మొత్తానికి మరి నైవేణి కృష్ణ గారు ఎంతో ఆనందంతో వారికి కూడా రెండు వేల రూపాయలు ట్రూప్ మొత్తానికి రెండు వేల రూపాయలు ఇచ్చారు. వారి తరపున వారికి మా హృదయపూర్వక నమస్కారాలు. మరి మాకు ఇక్కడ చక్కటి అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి మా నిర్వాహకులైనటువంటి, నిజంగా చెప్పాలంటే ఎంతోమంది కళాకారుల్ని పోషిస్తున్నారు వారు. మరి ఐదు రోజుల కార్యక్రమంలో మినిమం నూట యాభై మంది కళాకారులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, మరి మేకప్ ఆర్టిస్టులు కానీ ఎవరైనా కానీ, మరి వాళ్ళందరినీ మమ్మల్ని అందరినీ నిజంగా కా ఆ వెంకటేశ్వర స్వామి ఆయనకి దీవెనలు ఇస్తున్నాడని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా కళాకారుల తరఫున వారికి శిరసు వంచి నమస్కారాలు. మరి పొత్తూరు వెంకట సుబ్బారావు గారికి మరొకసారి. మరి ఇప్పటి వరకు నటించినటువంటి నటీనటులు భస్మాసురుడు నంది అవార్డు గ్రహీత మొగులుపూడి వెంకట సుబ్బయ్య గారు, నారదుడి పాత్రధారి ఆసోజి అక్కిరెడ్డి గారు గాన గంధర్వ, శంకరుడు పాత్రధారి కేశన నాగేశ్వరరావు గారు పర్ఫెక్ట్ స్టేజీ విన్నర్, విష్ణుమూర్తి పాత్రధారి కొప్పరపు శ్రీనివాసరావు గారు పర్ఫెక్ట్ ఆర్టిస్ట్ అండ్ వారు ఎంతోమందికి విద్యను అభ్యసిస్తున్నటువంటి స్కూల్ టీచర్ చిక్కాసురుడు కృష్ణ గారు, దక్కాసురుడు ఏడుకొండల గారు, అట్లాగే లక్ష్మీ మోహిని పాత్రధారి నంది అవార్డు గ్రహీత శ్రీమతి తిరుమలాబాయి గారు, హార్మోనియం మరి చుండూరు శ్రీనివాసరావు గారు, డోల బాపిరెడ్డి గారు. మరి మాకు ఇక్కడ ఇంతటి చక్కగా అలంకారాన్ని తీర్చిదిద్దినటువంటి మరి బొంతా శ్రీనివాసరావు గారు గుంటూరు వాస్తవ్యులు, వారు కూడా వేదిక మీదకి రావాలి. అట్లాగే మాకు ఈ చక్కటి సౌండ్ సిస్టాన్ని అందిస్తున్నటువంటి చిలకలూరిపేట వాస్తవ్యులు తర్లుపాటు శ్రీనివాసరావు గారు కూడా వేదిక మీదకి రావాలి. మరి అట్లాగే ఈ నాటకాల్ని చక్కగా యూట్యూబ్లో ప్రదర్శన చేస్తున్నటువంటి ప్రసాద్ గారు కూడా ఒక్కసారి వేదిక మీదకి రావాలి. మరి మా అందరినీ ఇక్కడికి తీసుకురావడం అంటే ఎంతోమంది పేరుగాంచిన నటీనటులతోటే చక్కగా మా సుబ్బారావు గారు ఇక్కడ నాటకాలు ప్రదర్శిస్తుంటారు. మరి ఏ ఆర్టిస్ట్కి ఏ లోటు లేకుండా మరి ఆయన ఏది కావాలన్నా ఇమీడియట్గా వాళ్ళకి ఏది కావాలంటే చూడండి అని ఎంతో ఉన్నతమైన మనసుతోటి మా కళాకారులను ఆదరిస్తుంటారు. ఇక్కడే కాదు, రాజపాలెం గ్రామం పిడుగురాళ్ళ దగ్గర అక్కడ కూడా ఐదు రోజులు చేస్తారు ఆగస్టు నెలలో. అట్లాగే మరి సంక్రాంతి నెలలో ఐదు రోజులు చేస్తారు. ఐదు రోజులు కూడా నూట యాభై మంది కళాకారులు కానీ టెక్నీషియన్లు కానీ మరి పొద్దున పూట టిఫిన్లు భోజనాలు అసలుకి ఆయన భుజస్కంధాల మీద ఇంత కార్యక్రమాన్ని ఒక మహాయజ్ఞం లాంటిది, ఈ మహాయజ్ఞం లాంటి దాంట్లో మరి సుబ్బారావు గారు మాకు ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తున్నారండి. వాస్తవంగా చెప్పాలంటే వారికి ఒక్కసారి మనందరం కరతాళంతో వారికి స్వాగతం చేద్దాం. మరి రేపుడు కూడా ఇదే టైం ప్రకారం ఏడు గంటలకి రేపు రోజు కార్యక్రమంలో భాగంగా రేపు మరి గయోపాఖ్యాన వార్షీను బాలనాగమ్మ పూర్తి నాటకం బాలనాగమ్మ పూర్తి నాటకం రేపు గయోపాఖ్యాన వార్షీను షణ్ముఖ విజయ్ కుమార్ రాజు గారు రాజుగారు అబ్బాయి, మరి అర్జునుడుగా పివి కృష్ణ చైతన్య, బాలనాగమ్మ వీరి కాంబినేషన్లో రేపు కూడా ఏడు గంటలకే ప్రారంభం. మరి సుబ్బారావు గారిని ఒక్కసారి వేదిక మీదకి రావాల్సిందిగా మా కళాకారులందరూ కోరుతున్నారు. వారి మధ్యలో నిలబడితే చక్కగా అందరూ ఆనందంగా నిలబడండి నిలబడండి. మరి ఆ మహానుభావుడే కార్యనిర్వాహకులు సుబ్బారావు గారు అంటే మనిషి చూస్తానికి అసలు ఏమి ఎంత వినయంగా ఉంటారంటే ఎన్ ఎవరిని ఎక్కడ ఏ నాటకంలో పెట్టాలో నాటకాలు అసలుకి వారికి నాకు తెలిసి అనుభవం లేదు. కానీ ఎవరు ఎట్లా ఏ నాటకంలో ఎవరైతే బాగుంటారు, ఏ నాటకం ఏదైతే బాగుంటుందో అని ఎంతో ఆచిచూచి ఏ నాటకమైనా రెండు నెలల ముందే బుక్ చేసేస్తారు సారు. రెండు నెలల ముందే రెండు నెలల ముందే బుక్ చేసి మీరు వచ్చేయాలంటారు. మా కళాకారులు గారు కూడా సుబ్బారావు గారు ఫోను రాగానే అసలుకి ఎమ్మటి ఇమీడియట్గా వచ్చేస్తారు. మరి వారికి ఫోన్లు చేస్తుంటారు, సార్ సార్ మాకు కూడా అవకాశం కల్పించండి, మిగతా యాక్టర్లు వారికి కూడా అభయం ఇస్తారు. మరి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మరి thank you sir.
యూట్యూబ్లో ఎక్కడ వస్తుంది? శ్రీ కళా నిలయం సార్, కొట్టండి. ఎస్ఆర్ఐ ఎస్ఎస్ఐ శ్రీ కళా నిలయం.